మిక్స్ ఎరువులు కానీ వేటికి ఎటువంటి షార్టేజ్ లేకుండా, ఎటువంటి తక్కువ కాకుండా అన్ని రాష్ట్రాలకు అద్భుతంగా పంపిస్తున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కానీ దురదృష్టం ఏంటంటే నిన్న మొన్న తెలంగాణ రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాలలో ఎరువుల కోసం మళ్ళీ లైన్ నిలబడే పరిస్థితి వచ్చిందనేటువంటిది పేపర్లో వార్తలు వచ్చింది. ఇంకా దురదృష్టం ఏంటంటే వ్యవసాయ శాఖ మంత్రికి ఎరువులు ఎప్పుడు ఏవి వాడతారో నాకు తెలుసు, నాకు నాకు డౌట్ వస్తుంది, ఎప్పుడు ఎరువులు వాడతారో కూడా కనీస పరిజ్ఞానం ఉందా లేదా అని డౌట్ వస్తుంది. నిన్న ఈరోజు కూడా ఉత్తరం రాశాడు మళ్ళీ తుమ్మల నాగేశ్వరరావు గారు కేంద్ర ప్రభుత్వానికి. గతంలో కూడా పోయిన రబీ కాలంలో కూడా ఫిబ్రవరిలో ఉత్తరం రాసినాడు, మాకు ఎరువులు షార్టేజ్ ఉన్నాయి అన్నప్పుడు. అప్పుడు కూడా మా కిషన్ రెడ్డి గారు మళ్ళీ స్పందించి అప్పటి కేంద్ర మంత్రివర్యులతో మాట్లాడి తెలంగాణ రాష్ట్రంలో అప్పటికి కూడా గత రబీ ఏప్రిల్ ఏప్రిల్గా మార్చిలో కంప్లీట్ అయిపోతుంది రబీ, మార్చిలో కూడా రెండున్నర లక్షల టన్నుల అదనపు యూరియా మందర అందుబాటులో ఉండింది, అదనపు యూరియా. అయితే దురదృష్టం ఏంటంటే తెలంగాణలో యూరియా పంపిణీ అనేది నేరుగా కేంద్ర ప్రభుత్వం నుంచి, కేంద్రం ఫర్టిలైజర్ దీని నుంచి, కార్పొరేషన్స్ కంపెనీస్ నుంచి మార్క్ఫెడ్ కొనుగోలు చేస్తుంది. మార్క్ఫెడ్ ద్వారా వివిధ కోఆపరేటివ్ సొసైటీస్కి లేదా కోఆపరేటివ్ సంఘాలకి లేదా సమాఖ్యలకి లేదా ఇతర వాణిజ్య డిస్ట్రిబ్యూటర్స్కి, కమర్షియల్ డిస్ట్రిబ్యూటర్స్కి సప్లై చేస్తూ ఉంటుంది. దురదృష్టం ఏంటంటే ఈ మార్క్ఫెడ్ దివాలా తీపిచ్చిండ్రు. దివా దివాలా తీపించడమే కాదు, వాస్తవానికి కేంద్ర ప్రభుత్వము ఎరువుల మీద ఇస్తున్న సబ్సిడీ యూరియా బస్తా మీద రెండు వేల రెండు వందల ముప్పై ఆరు రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. వాస్తవానికి యూరియా ధరను రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలు అరవై ఎనిమిది రూపాయలకి ఇస్తుంది. డిఏపిని పదమూడు వందల పదకొండు రూపాయలకి ఇస్తుంది. దాని మీద కూడా సుమారు రెండు వేల నాలుగు వందల ఇరవై రెండు రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. అయితే ఈ సబ్సిడీ నేరుగా కేంద్ర ప్రభుత్వం ఎరువుల ఎరువుల మీద ఇస్తున్న రాష్ట్ర ప్రభుత్వం మీద రూపాయి పడలేదు. కానీ మార్క్ఫెడ్ దివాలా తీసిందని చెప్పి మార్క్ఫెడ్ ద్వారా నేరుగా ఎటువంటి ట్రాన్స్పోర్టేషన్ లేకుండా కే సహకార సంఘాలకు కానీ వాణిజ్య సంస్థలకు కానీ సప్ సప్లై చేయాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మార్క్ఫెడ్, రాష్ట్ర ప్రభుత్వం అధీనంలోని మార్క్ఫెడ్ ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కూడా రైతుల మీద వేస్తుంది. రెండు వందల అరవై ఎనిమిది రూపాయలకు ఇవ్వాల్సినటువంటి యూరియాని ఇప్పుడు మూడు వందల ముప్పై మూడు వందల నలభైగా డిస్ట్రిబ్యూటర్లు ఇష్ట ఇష్టం. ఎందుకంటే అంత బ్లా అంత బ్లాక్ మనీ, బ్లాక్ సంగతి, బ్లాక్ కథలే ఉంటాయి వీళ్ళందరివి. కాబట్టి ఎరువులను కూడా బ్లాక్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సహకార సంఘాల యొక్క సభ్యులు కూడా ఎరువులను బ్లాక్ మెయిల్ చేస్తున్నారు, కమర్షియల్ డిస్ట్రిబ్యూటర్ కూడా బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు సుమారుగా మూడు వందల యాభై రూపాయల దాకా ఇప్పుడు వసూలు చేస్తున్నారు. సుమారుగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల మూడు వందల రెండు వందల ముప్పై ఆరు రూపాయలు సబ్సిడీ ఇస్తే కనీసం యాభై రూపాయలు బస్తా మీద ట్రాన్స్పోర్టేషన్ ఇంకొకటి పెట్టుకొని ఇవ్వలేని అసమర్థ స్థితిలో ఈరోజు ఉంది. అడిగినారు ప్రజలు, పోయి అడిగితే మార్కెట్ నష్టాలలో ఉంది కాబట్టి మేము ఇవ్వలేకపోతున్నామని సమాధానం చెప్పినారు. మార్కెట్ నష్టాల్లో ఉంది, మేము ఇవ్వలేకపోతున్నాం ట్రాన్స్పోర్టేషన్ అంటే ఎంత స్థాయి దిగజారిందో రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి. ఆ నలభై రూపాయలు యాభై రూపాయలు కూడా భరించలేనటువంటి స్థితిలో ఈరోజు పరిస్థితి ఉంది. అదొక్కటే కాదు, అందుబాటులో ఉంచాల్సినటువంటి యూరియాని బ్లాక్ మార్కెట్లో తరలిపోవడము లేదా బ్లాక్ చేసి ఎక్కువ ధరకు అమ్మేటువంటి ప్రయత్నం చేయడము జరుగుతూ ఉంది. రబీలో ఫిబ్రవరిలో అయితే వాస్తవానికి ఎరువుల యూరియా అవసరం. ఏ పెద్ద ఎత్తున వరి కలుపు తీయంగానే సహజంగా నాట్లు అయిపోయి ఒక నెల తర్వాత కలుపు తీయంగానే వరి యూరియా వేస్తారు. దుక్కులప్పుడు దుక్కి మందులు వేస్తారు, అది మిక్స్డ్ ఎరువులు కావచ్చు లేదా డిఏపి కావచ్చు. కానీ ఇప్పుడు దుక్కు మందులు అవసరమా లేకపోతే యూరియా అవసరమా అని ఎవరైనా రైతును అడిగితే చాలా స్పష్టంగా చెప్తారు, ఇప్పుడు వర్షాలు ఇప్పుడు పడుతున్నాయి, వరి నాట్లు కూడా ఇప్పుడే అవుతున్నాయి, పత్తి గింజలు కూడా ఇప్పుడే పెడుతున్నారు, జొన్న, మొక్కజొన్న, మరి ఇతర పొద్దుతిరుగుడు లాంటి అన్ని పంటలు ఇప్పుడే పెడుతుంటారు, కంది లాంటి పంటలు కూడా ఇప్పుడే స్టార్ట్ అయినాయి. జూన్ మొదటి వా ఇప్పుడు చివరి వారం నుండి జూలై మొదటి ఒకటో తారీఖు వచ్చినాము. ఇప్పుడు దుక్కి మందులు అవసరం, డిఏపీనా లేకపోతే మిక్స్డ్ ఎరువులు అవసరం, ఎన్పికేఎస్ అవసరం అటువంటి పరిస్థితులలో యూరియాకు షార్టేజ్ అయ్యిందంటేనే అర్థం చేసుకోవచ్చు తెలంగాణలో ఎంత మిస్మేనేజ్మెంట్ ఉంది యూరియా యొక్క పంపిణీ అనేటువంటిది. ఇవాళ తుమ్మల నాగేశ్వర ఉత్తరం రాస్తాడు, మాకు మార్చి ఏప్రిల్ కోట మాకు రాలేదు అని. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, మార్చిలోనే కిషన్ రెడ్డి గారు అప్పుడు కేంద్ర మంత్రిని కలిస్తే రెండు పాయింట్ ఐదు లక్షల టన్నుల యూరియాను పోయిన రబీ సీజన్లో సుమారుగా తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల టన్నులు అవసరమైతే పది లక్షల పైచిలుకు టన్నులు అప్పుడు సరఫరా చేసినారు. అంతకుముందు రిజర్వ్డ్ అంటే ఉంచుకోవాల్సిన నిల్వ ఉంచుకోవాల్సినటువంటి యూరియా కూడా రెండు లక్షల టన్నుల పైచిలుకు నిల్వ ఉంది. బఫర్ స్టాక్ కూడా ఒక ఇరవై ఐదు ముప్పై వేల టన్నుల బఫర్ స్టాక్ కూడా నిల్వ ఉన్నటువంటి పరిస్థితి మార్చి ఏప్రిల్లో ఉంది. మార్చి ఏప్రిల్లో అందరూ తెలిసిన విషయమే, ఎండాకాలం కూరగాయల పంటలు తప్పిస్తే కూరగాయల కోసం తప్పిస్తే ఎరువులు దేనికి వాడరు. ఇంకా మరి ఇప్పుడే యూరియా అవసరం లేని పంట, యూరియా ఇంకా మొదలే కాలేదు, దాని నిజమైన అవసరం మొదలు కాలే. ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా బ్లాక్ మెయిల్ బ్లాక్ మార్కెట్లు తరలిస్తుందో అర్థం చేసుకోవాలి. గత సంవత్సరం కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి పన్నెండున్నర లక్షల టన్నుల యూరియాను పంపించింది. మొత్తం ఒక యూరియా కాదు, యూరియా, మిశ్రమ ఎరువులు, మిక్స్డ్ ఫర్టిలైజర్, డిఏపి, మిగతా సల్ఫర్ అన్నిటితో కలిపి సుమారుగా ఇరవై నాలుగు లక్షల టన్నుల ఇరవై నాలుగు లక్షల టన్నులు ఉపయోగిస్తున్న పది ఇరవై నాలుగు లక్షల టన్నుల ఎరువులను ఈ రాష్ట్రానికి పంపించింది కేంద్ర ప్రభుత్వం. ఎప్పటికప్పుడు పంపిణీ వ్యవస్థ పర్ఫెక్ట్గా ఉంది. పంపిణీ వ్యవస్థ పర్ఫెక్టే కాదు, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని వ్యవసాయ మంత్రిత్వ శాఖ, అదేవిధంగా కెమికల్స్ అండ్ ఫర్టిలైజర్ మంత్రిత్వ శాఖ రెండు కూడా అన్ని రాష్ట్రాల యొక్క ఈ ఎరువుల పంపిణీకి సంబంధించినటువంటి వాళ్ళతోటి ప్రతి వారం వీడియో కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఏ రాష్ట్రంలో షార్టేజ్ ఉంటే వెంటనే అక్కడ నుంచి వేరే దగ్గర నుంచి ర్యాక్స్ పంపిస్తున్నారు. అన్ని నిర్వి నిరంతరాయంగా జరుగుతున్నటువంటి ప్రక్రియలో ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన ఎరువులను పంపిణీ చేయడంలో విఫలమయ్యి కేంద్రానికి ఉత్తరం రాసి ఒక పబ్లిసిటీ స్టంట్గా మేము కేంద్రానికి ఉత్తరం రాసినాం, మేము కేంద్రానికి ఉత్తరం రాసినాం, టీవీలో కనపడాలి, పేపర్లో కనపడాలి, తప్పుడు ప్రచారం చేయాలి. పూర్తిగా తప్పుడు ప్రచారం చేయడం కోసమని కంకణం కట్టుకుంది. ఎందుకంటే వీళ్ళ వ్యవస్థలో బ్లాక్ మార్కెట్ తరలిపోయి ఉంటుంది, లేదా ఇంకా పంపిణీ వ్యవస్థలో లోపాలు ఉండి ఉంటాయి. దీంతో యూరియా ఎక్కడన్నా పేపర్లో టీవీలలో ఎక్కడన్నా కనపడింది అనుకుంటే, అక్కడ చెప్పులు ఉన్నాయి, లైన్ ఉంది, అక్కడ యూరియా కోసం రైతులు కొట్లాడుతున్నారు, గొడవ చేస్తున్నారు అనేది రాగానే కేంద్రానికి ఉత్తరం రాసేస్తారు. ఏంటంటే ఇది ఈ నెపాన్ని కేంద్రమే నెట్టేసేసి ఇక అయిపోయింది, మేము మేము చాలా కరెక్ట్, కేంద్రమే తప్పు అనేటువంటి ప్రచారం. ఇది ఒక దుర్మార్గపు గోబెల్స్ ప్రచారం కంటే దుర్మార్గ ప్రచారాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ అసమర్థత, మీకు బ్లాక్ మార్కెటింగు, మీరు మార్కెట్ను నిర్వహించడంలో వైఫల్యాలు, మీరు పంపిణీ వ్యవస్థను చూడాల్సినటువంటి ఏవైతే మెజర్స్, ఏవైతే నిర్ణయాలు తీసుకోవాలనో, ఏ విధంగా అయితే పంపిణీ చేయాలనో ఆ పంపిణీ చేయకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందింది. రైతులకు సరైన సమయంలో ఎరువులను అందించడం, ఎరువులే కాదు విత్తనాలు కూడా అందించడం విఫలం చెందింది. విత్తనాల విషయంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు అప్పుడు ఎలక్షన్స్ కంటే ముందు, మేము వస్తే పీడీ యాక్ట్ పెడతాం నకిలీ విత్తన సరఫరాదారుల మీద. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నల్గొండ ఖమ్మం జిల్లాలో కూడా నకిలీ మిర్చి విత్తనాలు వచ్చినాయి. నల్గొండ జిల్లాలో వేల టన్నులు వేల టన్నుల ఇతర ఎరువులు పట్టుకున్నారు. ఇప్పటికీ నకిలీ పత్తి గింజలు పట్టుకున్నారు. ఏమీ లేదు, మీరు పీడీ యాక్ట్ పెట్టింది లేదు. మీరు పట్టుకుని మీ ఆఫీసర్లు ఏదో కష్టపడి పట్టుకుంటే మీ ఎమ్మెల్యేనో ఎంపీనో ఫోన్ చేస్తే మళ్ళీ ఇచ్చి పెడుతున్నారు. ఇది మీరు చేస్తున్నటువంటి నిర్వాకం. కాబట్టి ఎరువుల కొరత లేనే లేదు. ఎరువుల కొరత అసలు పూర్తిగా నిరాధారమైన ఆరోపణ. తుమ్మల నాగేశ్వరరావు గారి ఉత్తరాన్ని అనేటువంటిది అది పబ్లిసిటీ స్టంట్గా మేము భావిస్తున్నాం. పొలిటికల్ స్టంట్, పబ్లిసిటీ స్టంట్, తమ అసమర్థతను కప్పిపుచ్చుకోవడం కోసం కేంద్రం మీద నెపం వేస్తూ ఈ ఉత్తరం రాసేస్తే ఓహో నిజమేనా అని రైతుల లోపల ఒక భ్రమను సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా అంతర్జాతీయమైనటువంటి ధరలు పెరిగిన, ఉక్రెయిన్ రష్యా యుద్ధం వల్ల యూరియా ధర పెరిగిన ఒక్క రూపాయి కూడా రైతుల మీద భారం పడకుండా ఈ సంవత్సరం అంటే ఇప్పటివరకు సుమారుగా గత పది సంవత్సరాలుగా గత పది సంవత్సరాలుగా పన్నెండు లక్షల కోట్ల రూపాయలను ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఎరువుల సబ్సిడీ మీద ఖర్చు పెట్టింది. పన్నెండు లక్షల కోట్ల రూపాయలు మొత్తం మీద మీరు అర్థం చేసుకోవాలి, దేశం మొత్తం మీద ఉన్న రైతుల కోసం పన్నెండున్నర లక్షల కోట్ల రూ పన్నెండు లక్షల కోట్ల రూపాయలు సబ్సిడీ మీద ఖర్చు పెడితే ఈ రాష్ట్ర ప్రభుత్వం యాభై రూపాయలు ఎరువు బస్తా మీద ఇవ్వడానికి కూడా దురదృష్టమైన పరిస్థితి వచ్చింది. ఈ రాష్ట్రంలో కూడా ఈ రాష్ట్రంలో కూడా ప్రతి సంవత్సరం సుమారుగా పది నుంచి పదిహేను వేల పదహారు వేల రూపాయల కోట్ల రూపాయలు ఎరువుల సబ్సిడీ ఇస్తున్నాం. మీరు ఇస్తున్నటువంటి రైతు భరోసా కంటే, మీరు ఇస్తున్న రైతు బంధు కంటే, మీరు ఇస్తున్న ఏ రకమైనటువంటి సబ్సిడీల కంటే కేంద్రం ఇస్తున్నటువంటి సబ్సిడీ అత్యధికమైందన్న విషయం మీ ద్వారా రైతులకు తెలియాలనుకుంటున్నా. లేకపోతే ఈ సాటి ఈ పాటికి రైతుల యొక్క పెట్టుబడి ఖర్చులు విపరీతంగా పెరిగేవి, దానివల్ల రైతులు మరింత నష్టపోతారు.
బి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఇప్పటి వరకు సబ్సిడీని మొత్తం భరిస్తూ రైతులకు ఎంఆర్ పన్నెండు సంవత్సరాల క్రితం, పది సంవత్సరాల క్రితం ఏ ధరకైతే రైతులకు యూరియా, డిఏపి కానీ గ్రోమోర్ లాంటివి సరఫరా చేసిండ్రో అదే ధరకు ఇప్పుడు సరఫరా చేస్తున్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని మీద ఈ ఈ ఈ వాతావరణం రైతులలో మంచి సానుకూలమైన వాతావరణం ఉంది, సానుకూలమైన అభిప్రాయం ఉంది మోడీ గారి మీద. కాబట్టి దాన్ని ఏదో ఒక రకంగా మోడీ గారి మీద సానుకూల అభిప్రాయం లేకుండా రైతులకు మోడీ గారి పట్ల ఉన్నటువంటి అభిమానాన్ని, గౌరవాన్ని తగ్గించేందుకే ఈ ఉత్తరాల డ్రామాని మేము భావిస్తున్నాం. కాబట్టి ఎరువుల సరఫరా రైతులారా మీరు అర్థం చేసుకోండి, ఎరువుల సరఫరాలో సమస్య ఉంది తప్పిస్తే కేంద్రం నుంచి రావాల్సిన ఎరువులలో కానీ ఎరువుల కోసం ఇస్తున్న సబ్సిడీలో కానీ ఒక్క రూపాయి కూడా పెంచింది లేదు. పెంచిన ధరలను ఈ రాష్ట్ర ప్రభుత్వమే రెండు వందల అరవై ఎనిమిది రూపాయలకు ఇవ్వాల్సినటువంటి గ్రోమ్ యూరియాని పెంచిస్తుంది. పదమూడు వందల పదకొండు రూపాయలకు వేయాల్సినటువంటి డిఏపి గ్రోమర్ని పెంచి ఇస్తుంది. రైతులు అర్థం చేసుకోవాలని నేను నేను కోరుతున్నాను. గతంలో అంతకుముందు కూడా ఇంకో ప్రభుత్వం ఉండే, టీఆర్ఎస్ ప్రభుత్వం, అది కూడా ఎంత సక్రమంగా ఉండాలని మీ అందరికీ తెలుసు. ఆకాశం ఆకాశమే బద్దలైపోతుంది, భూమి భూమే బద్దలైపోతుంది. నేను చెప్పేది చరిత్ర సృష్టిస్తుంది, ప్రపంచంలో చరిత్ర సృష్టిస్తున్నాడు కేసీఆర్ గారు. ఏంటంటే మొత్తం రాష్ట్రంలో వాడుతున్నటువంటి ఇరవై నాలుగు లక్షల టన్నుల ఎరువులను, అది మిక్స్డ్ మిశ్రమ ఎరువులు కావచ్చు, యూరియా కావచ్చు, డిఏపి కావచ్చు, ఇంకా మిగతా అన్ని కలిపి ఇరవై నాలుగు లక్షల టన్నులు వాడితే మొత్తం ఫ్రీగా ఇస్తా అని చెప్పాడు. ఓ సప్పట్లు కొట్టి ఇక రైతులు పాలాభిషేకాలు తెల్లారి పొద్దుగాల ఏమైనా తెలియదు, ఉచితంగా ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోగా అదనంగా ట్రాన్స్పోర్టేషన్ కమిషన్ ఛార్జీలు, మార్కెట్ కమిషన్ ఛార్జీలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వసూలు చేస్తుంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్వాకాన్ని కప్పిపుచ్చుకోవడం కోసమే తుమ్మల నాగేశ్వరరావు గారు లెటర్ రాస్తున్నారు. మేము ఖచ్చితంగా రైతుల ద్వారా రైతుల ఉద్యమాన్ని నిర్మాణం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు ఉంచుతాం. సకాలంలో ఎరువులు సప్లై చేయాలని కేంద్రం నుంచి ఎప్పటికప్పుడు ఇంకా స్పెషల్ ర్యాక్స్, స్పెషల్ ర్యాక్స్ అంటే సుమారుగా రాష్ట్ర దేశంలో ఒక ఐదారు కంపెనీస్ ఇప్పుడు అది రాష్ట్రీయ కెమికల్ ఫర్టిలైజర్ కావచ్చు, రామగుండం ఫర్టిలైజర్. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విదేశాల మీద ఆధారపడకూడదని, అది ఉక్రెయిన్ యుద్ధం రావచ్చు, ఇరాన్ ఇరాక్ యుద్ధాలు రావచ్చు, ఈ యుద్ధాల వల్ల మనకు స్టీ షిప్పు లేట్ కావచ్చు, ఇవన్నీ సమస్యలను మనం ఎదుర్కోవడానికి ఎదుర్కోకుండా ఉండడం కోసమని సుమారుగా ఐదు కొత్త ఎరువుల ఫ్యాక్టరీలను ప్రారంభం చేసింది ఈ సంవత్సరం గత టెన్యూర్లో. దాంట్లో రామగుండంలో కూడా ఒకటి ఉంది. సింద్రీ ఎరువుల కర్మాగారం అనేది మనందరికీ తెలుసు. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో శ్యామప్రసాద్ ముఖర్జీ గారు శంకుస్థాపన చేసినటువంటి సింద్రీ ఎరువుల కర్మాగారాన్ని మరొకసారి పునరుద్ధరించాం. తాల్చేరులో ఉన్నటువంటి ఎరువుల కర్మాగారాన్ని మరొకసారి పునరుద్ధరించాం. రూర్కేలాలో ఉన్న ఎరువుల కర్మాగారాన్ని పునరుద్ధరించాం. ఈరోజు రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ తయారవుతున్న ఎరువులు సగం తెలంగాణకి, సగం రెస్ట్ ఆఫ్ the మిగతా దక్షిణాది రాష్ట్రాలకు సరఫరా చేస్తున్నాం. కాబట్టి ఎక్కడ ఎరువుల సమస్య లేదు. దానికోసం సుమారుగా ఈ మొత్తం కలిపి ముప్పై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఎరువుల కంపెనీలు పెట్టడానికి ఖర్చు పెట్టింది పోయిన పది సంవత్సరాల కాలంలో. ముప్పై వేల కోట్ల రూపాయల పైన ఒక రామగుండం ఎరువుల ఫ్యాక్టరీకి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది ఎరువుల ఉత్పత్తి కోసం కర్మాగారాలను. కాబట్టి ఎరువుల సమస్య లేదు, ఎరువుల సరఫరాల ప్రాబ్లం లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వమే ఇంకా నీమ్ కోటెడ్ ఎరువు కూడా బ్లాక్ మార్కెట్ దాకుండా నీమ్ కోటెడ్ ఎరువు కూడా మేము సరఫరా, కేంద్రం అటువంటి నిర్ణయం తీసుకుని సరఫరా చేస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీలో వైఫల్యాలు, మార్క్ఫెడ్ యొక్క వైఫల్యాలు, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వ్యవహార శైలి వల్లనే ఎరువుల యొక్క కొరత ఉంది. రైతులకు ఎప్పటికప్పుడు ఎరువులు సరఫరా చేసే బాధ్యత కేంద్రం తీసుకుంది. కాబట్టి మేము రైతుల ద్వారానే రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం, రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రభుత్వం ఉద్యమ ఉద్యమ నిర్మాణం చేస్తాం ఖచ్చితంగా. నేను ఇది ఇదంతా కూడా తెలియక కాదు, వీళ్ళందరికీ ఉత్తరా డ్రామా ఎందుకో నేను నేను అప్పుడప్పుడు అనిపిస్తుంటాయి, ఉత్తరా డ్రామా ఎందుకు ఆడతారో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, దుర్మార్గపు రాజకీయాలు వీళ్ళు ఎందుకు వేస్తారని. నేను ఇంకొక మాట చెప్తా, ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇరవై తొమ్మిది మార్చ్ ఇరవై ఎనిమిది మార్చ్ అనుకున్నా గుర్తున్నంత వరకు, ఇరవై ఎనిమిది మార్చ్ రెండు వందల రెండు వేల ఇరవై రెండులో మన ఇప్పుడున్న మంత్రే ఇరిగేషన్ మినిస్టర్ గారు మన కాసం గారు చెప్పారు, ఇరిగేషన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పార్లమెంట్లో ప్రశ్న అడిగిండు. ప్రశ్నకు సమాధానం కూడా చెప్పినాం అప్పుడు పార్లమెంట్లో. ఎంత ఇంట్రెస్టింగ్ సమాధానం అంటే పార్లమెంట్లో సమాధానం చెప్పేటప్పుడు చాలా స్పష్టంగా అప్పటి ఫర్టిలైజర్స్ మినిస్టర్ తవర్ చెంగారెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పినాడు, తెలంగాణ రాష్ట్రంలో ఎరువులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేదు, ఎరువుల సరఫరాకు ఇబ్బంది లేదు, మేము అడిగినంత ఎరువులు ఇంకా అవసరమైతే ఎక్కువ ఎరువులు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని ఉత్తమ్ కుమార్ రెడ్డి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పాడు రెండు వేల ఇరవై రెండులో. మళ్ళీ ఇప్పుడు షార్టేజ్ అని మాట్లాడుతున్నారంటే ఇది కావాల్సుకొని ఉద్దేశపూర్వకంగా మాట్లాడుతున్నారు. ఇంకా నిజం చెప్పాలంటే ఒక అడుగు ముందుకేస్తే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల ప్రజలు కొంత ఎరువులను తగ్గించుకునేటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది. అంటే మామూలుగా సేంద్రియ ఎరువులు తగ్గించుకొని సాంప్రదాయ ఎరువుల ద్వారా, సాంప్రదాయ దీని ద్వారా బయో ఫర్టిలైజర్ తయారు చేసుకోవడం, వాటి ద్వారా ఇంకొక అప్పుడు సమాధానం కూడా చెప్పాడు, డిఏపి ముప్పై నాలుగు కిలో క్వింటాలు కిలోలు వాడితే ఒక ఎకరానికి తగ్గిపోయిందని, యూరియా కూడా రెండు వేల పదిహేను పదహారులో రెండు వందల యాభై ఆరు కిలోలు పర్ హెక్టార్ వాడేది ఉంటే ఇప్పుడు నూట తొంభై మూడు కిలోలే, అంటే పర్ హెక్టార్కు నూట తొంభై మూడు కిలోలే వాడుతున్నారు. అంటే ప్రతి ఎకరానికి వాడకం తగ్గింది, దాంతోపాటు సాంప్రదాయ ఎరువుల యొక్క వాడకం పెరిగింది. ఇవన్నీ చెప్తూ ఎరువుల యొక్క రిక్వైర్మెంట్ అంటే విస్తీర్ణం పెరిగింది కాబట్టి రెండు పంటల యొక్క విస్తీర్ణం అది ఇరవై నాలుగు గంటల కరెంటు మూలంగా కావచ్చు, ఇంకా వర్షాలు సకాలంలో వర్షాలు మంచిగా అదన అదునవుతుంది కాబట్టి ఎరువుల యొక్క అవసరాలు పెరిగిన అవసరాలను కూడా పూర్తిగా దృష్టిలో ఉంచుకొని తీరుస్తుంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఈ డ్రామాను బంద్ చేసి తుమ్మల నాగేశ్వరరావు గారు పంపిణీ మీద దృష్టి పెట్టమని ఈ బీజేపీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తాం. ఓకే.